చేశారయ్యా కూర్చోండి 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 ఏంటండి ఇది ఏంటి వీరయ్యా ఏదో ఫ్యాక్టరీ ఫ్యాక్టరీకి ఎక్కి అంటున్నారు సేటి స్థలం కొనేసాడు ఎవరిని అడిగి పది లక్షల రూపాయలు ఫ్యాక్టరీ కడుతున్నాడు సేటు ఏం చేయమంటావ్ ఇది పోరం బాగు స్థలం డబ్బిచ్చి కొన్నాడు తమరో మాట చెప్పదు కదండ చెప్పాను కృష్ణ పత్రాలు కూడా చూపిస్తున్నాడే రైట్ దస్తావేజులు తీరా గవర్నమెంట్ సీల్ వేసిన పత్రాలు ఇప్పుడు ఏం చేయాలయ్యా నన్నేం చేయమంటావు కృష్ణ స్థలం ఖాళీ చేయవలసిందే ఇంతవరకు అడ్డ కట్టామా పన్ను కట్టామా చూడు సేట్ నీకు ఎంత డబ్బు ఇచ్చాడు ఎంత డబ్బుకు మమ్మల్ని నమ్మేశావు तो में से। अजी साहब सब ठीक ठाक है कुछ गड़बड़ तो नहीं <laughs> कोई बात नहीं तो आइए हमारे साथ अच्छा अभी आता आइए कार फीसको नहीं वैन कर नहीं सेट तो हलता సబ్ అందరు గు చలే ఆర క్యా బా ఏమిటి వీరయ్య ఏమిటి పండు ఏమిటిది ఈ పెద్ద మనిషికి కొంపలు కోలదోయడం అంటే అర్థమైనట్లేదు చేసి చూపిద్దాం क्या कर रहे हो आप लोग हरे भाई साहब हरे सुनो तुम क्या कर करा तुम लोग साहब ये तोड़ना फोड़ना बंद कर दीजिए साहब मैं आपसे कह रहा हूं मत तोड़िए साहब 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 मेरे छोटे-छोटे बाल बच्चे हैं अजी साहब मुझे वो धार्मिक की जमीन नहीं चाहिए मुझे फैक्ट्री नहीं बनाना है साहब इनामाट चाहिए मत तोड़िए इनामाट मेरे ये पत्राचार सिंचे मन접 डॉक्यूमेंट जल्दी निकालो यार डॉक्यूमेंट पढ़ो

يا ハハハハ